పూర్వం దుర్వాస మహర్షి శరీరం నిండా విభూతిని రుద్రాక్షమాలికలు ధరించి పితృలోకానికి వెళ్ళాడు. మహేశ్వర, పరమేశ్వర, జగన్మాత, జగదాంబిక అంటూ పార్వతీ పరమేశ్వరుల నామాలను బిగ్గరగా జపిస్తూ వెళ్ళాడు. పితృదేవతలు దుర్వాసునిపై ఉన్న గౌరవంతో నమస్కరిస్తూ ఎదురొచ్చి వారి స్థావరానికి తీసుకువెళ్ళి అతిథి మర్యాదలు చేసి చక్కని ఆసనంపై కూర్చోపెట్టి కుశల ప్రశ్నలతో కబుర్లతో చాలా సమయం గడిపారు. ఇంతలో దగ్గరగా ఉన్న కుంభీపాక నరక కూపం నుంచి ఏడుపులు, పెడబొబ్బులు గుండెలు అవిసేలా భీకరంగా వినిపించాయి. దుర్వాసుడి మనస్సు కలత చెంది, ఎవరివి ఈ అరుపులు, ఎక్కడి నుంచి అని ఆత్రంగా అడిగాడు. మునిశ్రేష్ఠ, ఇక్కడికి దగ్గరలోనే యమలోకం ఉంది. అక్కడ పాపాత్ములను శిక్షించడానికి ఆ లోకంలో ఎనభై ఆరు నరక కూపాలున్నాయి. వాటిలోకెల్లా కుంభీపాకమనే కూపం అత్యంత భయంకరం. యమదూతలు మహాపాపుల్ని తెచ్చి అందులో పడద్రోసి ఘోరంగా శిక్షిస్తారు. ఆ బాధలు చెప్పలేము, ఎంత చెప్పినా తరుగదు. శివద్రోహులు, దేవీ నిందకులు, విష్ణుద్రోహులు, వేదాల్ని నిందించిన వారు, పురాణాలను అవహేళన చేసిన వారు, ధర్మాన్ని తప్పిన వారు, పాపాలను చేసిన వారు కుంభీపాకకుండంలో పడి యమదూతలు పెట్టే బాధలు భరించలేక దిక్కులు పగిలేలా అరచి రోదిస్తుంటారు. ఆ వినలేని దారుణమైన హాహాకారాలు మేము రోజూ వినేవే. ఆ అరుపులు ఒక్కసారి వింటే చాలు, మనిషనేవానికి వైరాగ్యం పుడుతుంది అని వివరించారు. అది వింటూనే దుర్వాసుడు చటుక్కున లేచి గబగబా నరకకూపం దగ్గరికి వెళ్ళి గట్టున నిలిచి తల వంచి కూపంలోకి చూశాడు. అంతే, ఏడుపులు పెడబొబ్బులు మాయమయ్యాయి. అక్కడి వారంతా కేరింతలు కొడుతున్నారు. ఆడుతూ పాడుతూ పట్టరాని సుఖమేదో దొరికినట్లు ఆనందంతో గెంతుతున్నారు. దుర్వాసుడు ఆశ్చర్యపోయాడు. ఏమిటి, నేను విన్నది వేరు, ఇక్కడ జరుగుతున్నది వేరే అనుకుంటూ. ఇక యమదూతలకు ఇదంతా చాలా వింతగా విడ్డూరంగా ఉందంటూ జరగరానిదేదో జరిగిపోయిందని బిరబిరా వెళ్ళి యమధర్మరాజుకు విన్నవించారు. దేవరా, కుంభీపాకంలో మహాపాపులంతా స్వర్గసుఖాలను అనుభవిస్తున్నట్లు కేరింతలు కొడుతున్నారు. జరగరానిదేదో జరిగిపోయింది, మాకు అంతుపట్టడం లేదు అన్నారు. యమధర్మరాజు ఉలిక్కిపడి లేచి ఎద్దుని అధిరోహించాడు. ఈ విషయమంతా ఇంద్రునికి, దిక్పాలకులకు, బ్రహ్మదేవునికి, అటు నుండి విష్ణుమూర్తికి అందరికీ ఈ వార్త వెళ్ళిపోయింది. అందరూ తమ తమ వాహనాలతో వెనువెంటనే క్షణాలలో కుంభీపాకం చుట్టూ చేరి పరిశీలించారు. అందులోని పాపులు ఆనందపరవశులై కేరింతలు కొట్టడం చూసి, అహో, ఇది నరకకూపం కాదు, పాపాత్ముల కోసం నిర్మించిన స్వర్గంలా ఉందని విస్తుపోయారు. కారణం ఏమిటో ఎవరికీ తెలవటం లేదు. ఇక భూమిపై జీవుడు ఎందుకు భయపడతాడు? అందరూ పాపాలే చేసి ఇక్కడికి వచ్చి సుఖపడతారు. వేద మార్గాలు, ధర్మ మార్గాలు ధ్వంసమైపోతాయి. ఏమిటి ఈ విపరీతం అంటూ మదనపడసాగారు. విష్ణుమూర్తి బ్రహ్మ, దేవేంద్ర, యమధర్మరాజులతో చర్చించాడు. కారణం అంతుపట్టలేదు. క్షణంలో ఇదంతా మార్పు ఎలా జరిగిందో తెలియడం లేదు. సరే, శివుణ్ణి అడుగుదామని అంతా కలిసి కైలాసానికి వెళ్ళారు. సోమసుందరుడు, లోకరక్షపరాయణుడు, భోగమోక్షప్రదాయనుడు పార్వతీదేవిని లాలిస్తూ ఉమామహేశ్వరుడు దర్శనమిచ్చాడు. హరి, బ్రహ్మాది దేవతలు ఆ స్వామికి నమస్కరించి సమయాన్ని వృధా చేయకుండా యమలోకపు వింతను విన్నవించారు. కారణం తెలియక తత్తరపడుతున్నాం, నీవు సర్వజ్ఞుడవు కనుక ఆ కారణమేంటో చెప్పు అని విష్ణుమూర్తి అభ్యర్థించాడు. శివుడు చిరునవ్వుతో, చతుర్భుజ, ఇందులో వింత ఏముంది, విడ్డూరం ఏముంది? అంతా విభూతి మహిమ, దానికి సాధ్యం కానిదేదీ లేదు. దుర్వాసుడు వచ్చాడు గదా, అతడు దైవ సమానుడు. కుంభీపాకం గట్టున నిలబడి కిందికి తలవంచి చూశాడు గదా, ఇంకేమి? అతడి నుదుటనున్న విభూతి రేణువులు దైవికంగా ఆ కుండంలో పడ్డాయి. అంతే, విభూతి మహిమ. నరకకూపం స్వర్గలోకంగా మారిపోయింది. అప్పటి నుండి అది పితృలోకవాసులకు తీర్థమవుతుంది.
అక్కడ ఆలయం కట్టి మా దంపతుల్ని ప్రతిష్ఠించండి. పిత్రీశ్వరి పిత్రీశ్వరులుగా విడిది చేస్తాం. పితృలోకవాసుల పూజలు అందుకుంటాం. ముల్లోకాల్లోనూ ఉన్న తీర్థాలన్నిటిలోకి ఇది ఉత్తమోత్తమం అవుతుంది అని శంకరుడు స్వయంగా జరిగిన విషయాన్ని తెలిపాడు. విష్ణుమూర్తి అతడి అనుచరులు సంతోషించి శివుడికి నమస్కరించి యమలోకానికి తిరిగి వచ్చి అక్కడున్న మిగతా దేవతలందరికీ ఈ విషయం చెప్పారు. అందరూ తలలు ఊపి బాగుబాగని కొనియాడారు. విభూతి మహిమ ఇంతటిదా అని ఎంతగానో ప్రశంసించారు. ఇక అక్కడ శివపార్వతుల మూర్తులను ప్రతిష్ఠించారు. నిత్యము పూజలు చేయనారంభించారు. అప్పటిదాకా ఆ కుంభీపాక కూపంలో పడి ఉన్న ప్రాణికోటి అంతా దివ్య విమానాలను అధిరోహించి కైలాసం చేరుకున్నారు. యముడు యమదూతలు ఇక చేసేదేమీ లేక ఆ తీర్థానికి సుదూరంగా మరొక కుంభీపాక కుండం కొత్తగా కట్టుకున్నారు. ఇక అప్పటి నుండి శైవులెవ్వరూ దాని దరిదాపులకు రాకూడదని గట్టి నిషేధాన్ని విధించారు. ఇది ఏ త్రిపుండ విభూతి మహిమని తెలిపే పరమోత్తమ గాథ. ఓం.